ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కూలీ తర్వాత లోకేష్ కనకరాజ్ కెరీర్ ఉన్నట్లుండి స్లో అయిపోయిందనేది కాదనలేని నిజం. కానీ ఆయన మాత్రం మరోలా చెప్తున్నారు. తానే బ్రేక్ తీసుకున్నా అంటున్నారు. అంతేకాదు, ఆగిపోయిందనుకుని వస్తున్న LCUపై కూడా పీక్ అప్డేట్ ఇచ్చేశారు ఆయన. అన్నీ ఉన్నాయి, తగ్గేదేలే అంటున్నారు లోకేష్. మరి ఆయన కాన్ఫిడెన్స్ ఏంటి, నెక్స్ట్ ప్లాన్ ఏంటి, మీరే చూడండి.
కూలీ సినిమా తన నిర్మాతలకి ప్రాఫిటబుల్ వెంచర్ అని బల్లగుద్ది మరీ చెప్తున్నారు లోకేష్ కనకరాజ్. ఏ సర్టిఫికేట్ కారణంగానే ఈ సినిమాకు 40 నుంచి 50 కోట్లు తక్కువ వచ్చాయనేది లోకేష్ వాదన. ఇక ఖైదీ 2 ఆగిపోవడంపై క్లారిటీ ఇచ్చారీయన. ఎక్కువ రెమ్యునరేషన్ అడిగినందుకే ఈ సినిమా ఆగిపోయిందని తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అది నిజం కాదన్నారు లోకేష్. లోకేష్ కనకరాజ్ ఎన్ని సినిమాలు చేసినా ఆయనకు ఖైదీ మాత్రం ఎప్పుడూ ప్రత్యేకమే. ఎందుకంటే ఈ దర్శకుడు ప్రపంచానికి పరిచయమైందే ఖైదీతో. ఆ తర్వాతే మాస్టర్, లియో అంటూ స్టార్ డైరెక్టర్ అయ్యారు. అలాంటి ఖైదీ 2 కోసం తానెందుకు ఎక్కువ రెమ్యునరేషన్ అడుగుతాను? అల్లు అర్జున్ సినిమా కారణంగానే ఖైదీ 2 కాస్త వాయిదా వేశానని చెప్పారు లోకేష్. LCU ఉంటుందని, బన్నీ ప్రాజెక్ట్ తర్వాత ఖైదీ 2తో పాటు విక్రమ్ 2, రోలెక్స్ కూడా ఉంటాయన్నారు లోకేష్ కనకరాజ్. లారెన్స్ హీరోగా వస్తున్న బెంజ్ సినిమా కూడా LCUలో భాగమే అన్నారు ఈ దర్శకుడు. ఇక రజనీ, కమల్ మల్టీస్టారర్ చేసే ఛాన్స్ వచ్చినా వాళ్ళు ఎంటర్టైనింగ్ కథ కావాలని కోరడంతో అలాంటి కథ చేయలేనని తానే గౌరవంగా తప్పుకున్నట్లు తెలిపారు లోకేష్ కనకరాజ్.